మహానందిలో కార్తీక బహుళ త్రయోదశి నంది ప్రదోషం సందర్భంగా నందీశ్వరుడు జన్మించిన మహానందిలో ప్రదోషకాల నందీశ్వర అభిషేకంను ఆలయంలోని ప్రధాన నందీశ్వరుడికి శాస్త్రోక్తంగా వైభవంగా నిర్వహించారు. సకల దోషములను హరింపచేసే ప్రదోషకాల నందీశ్వరాభిషేకం వేలాదిగా భక్తులు తరలివచ్చి పూజలు నిర్వహించారు. నందీశ్వరుడికి పంచామృతాలు, విశేష చూర్ణికలు, వట్టివేరు, కురువేరు మొదలగు శుద్ధ ద్రవ్యాలతో ప్రదోషకాల నందీశ్వరాభిషేకం సేవలు చేసిన ఆలయ అర్చకులు, దేవస్థానం అధికారులు. కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా ఆలయంలో గంగాదేవికి షోడశోపచార పూజ చేసి 10 రకాల హారతులు, ఏకహారతి, నేత్రహారతి, బిల్వహారతి, వేదహారతి, భూతహారతి, నాగహారతి, నందిహారతి, నక్షత్రహారతి, కుంభహారతి, రథహారతి అనబడే దశవిధ మహాహారతుల కార్యక్రమం శాస్త్రబద్ధంగా నిర్వహించారు. మహానంది ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎన్ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా కార్తీక మాస పూజలను ఆచరించారు.
కార్తీక మాసము వచ్చింది, పుణ్యమాసమైంది. శివయ్య భజనతో ఊరంతా వెలిగింది, ఆనందం ఉప్పొంగింది, అద్భుతం జరిగింది. ప్రతి హృదయంలో భక్తి గంగ పొంగింది.
హర హర శంభో హర హర మహాదేవ, శంభో శంభో మహాదేవ, హర హర శంభో హర హర మహాదేవ.
కోటి తారల దీపాలంకరణ, గుడి గంటల నాదాల పారాయణ, ప్రదోషకాలపు శివార్చన, ప్రతి జన్మకు మోక్ష సాధన. దీపమెలగించు శివుని పిలుచు,
దీపమెలగించు శివుని పిలుచు,
తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేయు,
తులసి దళాలతో హరుని పూజించు.
ఓం నమః శివాయ శివ శంభో,
ఓం నమః శివాయ
మహాదేవా.
కార్తీక పూర్ణిమ జ్వాలతోరణం కళ్ళెదురుగా
కళ్ళెదురా,
ఆకాశ దీపాలు అల్లంత దూరాన వెలుగుతున్నవి.
తూనవి.
శంఖారావాలు మంగళవాద్యాలు దిక్కులన్నీ మారుమోగుతున్నవి.
నమకం చమకం పాడుదా, నమకం చమకం పాడుదా,
భక్తినే పూలమాలగా
వేద్దాం
వేద్దాం. కార్తీక దీపాల పండగ మనమంతా కలిసి చేద్దాం.
కార్తీక దీపాల పండగ శివనామాన్ని పలుకుదాం. హర హర శంభో హర హర మహాదేవ, జయ జయ శంభో జయ జయ మహాదేవ.